COVID-19 corona వచ్చి 5 ఏళ్లు దాటిపోయినప్పటికీ కరోనాని ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఎవ్వరూ మర్చిపోలేదు. ఎందుకంటే అంత ప్రభావాన్ని చూపించింది. ముఖ్యంగా కరోనా 2లో అయితే చాలా మంది చనిపోయారు కూడా. అయితే ఇప్పుడు మళ్ళీ ముఖ్యంగా ఆసియాలో అయితే కనుక కరోనా విజృంభిస్తోంది అన్న వార్తలు వస్తున్నాయి. ప్రధానంగా ఎక్కువ జనాభా, ఎక్కువ అంటే గుంపులు గుంపులుగా ఎక్కువ మంది ఉంటున్న ప్లేసెస్ లో ముఖ్యంగా హాంకాంగ్, సింగపూర్లలో అయితే కనుక కరోనా కేసెస్ పెరుగుతున్నాయి. కరోనా కేసులు పెరగడమే కాదు, అక్కడక్కడ మృతి చెందుతున్నారు అన్న వార్తలు కూడా వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ ఆరోగ్య శాఖ అధికారులు అయితే కనుక ఎవరైతే ఇది వాళ్ళకి అత్యంత ప్రమాదం అని భావిస్తారో వాళ్ళు బూస్టర్ షాట్స్ తీసుకోండి, సాధారణ ప్రజలైతే కనుక టీకాలు తీసుకోండి అని చెప్పేసి అక్కడ ఆరోగ్య శాఖ అయితే కనుక చెప్తుంది. కాకపోతే ముఖ్యంగా కరోనా సెకండ్ టైం వచ్చినప్పుడు ఎక్కువ మరణ శాతం సంభవించింది. దానికి ప్రధాన కారణాలు చూసుకుంటే కనుక చాలా మంది భయంతో చనిపోయారని అప్పట్లో, ఆ తర్వాత డాక్టర్స్ అంటే కరోనా కొంత తగ్గుముఖం పట్టిన తర్వాత ఎందుకు ఇంతమంది మృత్యువాత పడ్డారు అంటే కరోనా, ఎందుకంటే కరోనా అంటే వేవ్ 1 వచ్చినప్పుడు కరోనా గురించి ఎవరికీ ఐడియా లేదు. అసలు దానికి మందు ఏంటి, ఇంజెక్షన్ ఏంటి, లేకపోతే ఏం వాడాలి, ఎలా ఉండాలి, ఇలాంటిది ఏమీ తెలియదు, మొదట్లో అవగాహన లేదు. తర్వాత వైద్యులు, దానికి సంబంధించిన నిపుణులు, శాస్త్రవేత్తలు అందరూ కలిసి కరోనాకి ఒక మెడిసిన్ అంటూ దాని లక్షణాలు ఎలా ఉంటాయి, సో దానికి ఏ మెడిసిన్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ చెప్పారు. కరోనా 1లో లేని ఎఫెక్ట్ కరోనా 2లో ఎక్కువ ఉంది. అంటే మృత్యువాత, ఎక్కువ మంది మృత్యువాత పడ్డారు. దానికి ప్రధాన కారణం ఏదైతే కరోనా క్రమంగా తగ్గిన తర్వాత డాక్టర్లు కానీ కొంతమంది నిపుణులు కానీ చెప్పింది, ముఖ్యంగా మానసిక వైద్య నిపుణులు చెప్పింది భయం. అరే కరోనా వచ్చింది నాకేమైపోతుందో అన్న భయం ఒకటి. ఏంటంటే ఇంట్లో వాళ్ళు కూడా అంటే చాలా మంది అంటే హాస్పిటల్స్ లో ఆ టైంలో చూసుకుంటే కనుక, అంటే నాకు తెలిసిన ఫ్రెండ్స్ చాలా మంది హాస్పిటల్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ప్రతిరోజు కరోనా సోకిన వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయించడానికి వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చినప్పుడు వాళ్ళు ప్రవర్తించిన తీరు కానీ అవి కానీ అప్పట్లోనే షేర్ చేసి చాలా బాధపడేవారు. ఏంటంటే ఎగ్జాంపుల్ 100 మందిలో 98 పీపుల్ అంటే 98 మంది కరోనా వచ్చింది కదా అని చెప్పేసి కనీసం వాళ్ళని టచ్ కూడా చేయకుండా, సరే డాక్టర్స్ చెప్పారు అంటే కరోనా వచ్చిన వాళ్ళని డైరెక్ట్ గా తాకకూడదు, మాస్క్ ధరించాలి, ఇలాంటి కొన్ని చెప్పారు. కానీ ఎంత కాదనుకున్నా వాళ్ళ మన తల్లిదండ్రులు అవ్వచ్చు, లేకపోతే మన అన్నదమ్ములు, అక్క చెల్లి, ఎవరో ఒకరు మన కుటుంబ సభ్యులే కదా, మీరు ముట్టుకోకపోయినా కూడా వాళ్ళ ముందర ధైర్యంగా వాళ్ళకి భరోసా కలిగించే మానసిక స్థైర్యం పెంపొందించే మాటలు మాట్లాడాలి. అలా కాకోకుండా చాలా మంది కార్డు చేసి బిల్ ఎంత అయింది తీసేసుకోండి మీరే అని చెప్పేసి పేషెంట్ ముందే, అంటే కరోనా ఎవరికైతే వచ్చిందో వాళ్ళ ముందే వాళ్ళు అలా ట్రీట్ చేయడము, సో హాస్పిటల్కి వచ్చి ఎక్కువగా చూసుకోకపోవడము, డాక్టర్లు నర్సుల మీదనే మీరే చూసుకోండి అని చెప్పడం. చాలా మంది ఇలాంటి విషయాలప్పుడు ఇంత చేసినా కూడా ఇంతైనా ఇంట్లో వాళ్ళు చూసుకుంటున్నది, అంటే కరోనా వస్తే ఏదో అయిపోతుంది, అందుకనే దగ్గరికి రావట్లేదు, అందుకనే ముట్టుకోవట్లేదు, అందుకనే మాతో మాట్లాడట్లేదు, అందుకనే చూడ్డానికి కూడా సరిగా రావట్లేదు, వచ్చినా కూడా ఎంతో దూరంలో ఉండి మాట్లాడిస్తున్నారు అని చెప్పేసి చాలా మంది బాధపడేవారని చెప్పేసి నా స్నేహితులు హాస్పిటల్లో చేస్తున్న వాళ్ళు చాలా మంది చెప్పారు అప్పట్లో. సో దాన్ని బట్టి అర్థమైంది, అంటే మానసిక స్థైర్యం, మేమున్నాము మీకు అన్న భరోసా వాళ్ళకి కలిగించకపోవడం ఈ మరణాల సంఖ్య ఎక్కువ అవ్వడంలో ఇది ప్రధాన కారణాల్లో ఒకటి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ కరోనా విజృంభిస్తోంది. ముఖ్యంగా ఆసియాలో ఈ కరోనా అనేది వస్తుంది. హాంకాంగ్, సింగపూర్లలో ఆల్రెడీ ఎక్కువ మొత్తంలో కేసులు నమోదవుతున్నాయి అని చెప్పి వార్తలు ఏదైతే వస్తున్నాయో దీన్ని బట్టి ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మనకి తెలుసు, కరోనా 1 చూసాం, 2 చూసాం, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఎటువంటి ఆహారం తీసుకుంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా ఇప్పటి నుంచి కనీసం చాలా వరకు బయట ఫుడ్ అవాయిడ్ చేయడం, ఇంట్లోనే చేసుకొని అప్పటికప్పుడు వేడివేడిగా శుభ్రంగా ఇంట్లోనే ఆహారం వండుకొని తినడం. అంటే ఎంత బిజీగా ఉన్నా సరే ఆరోగ్యం ముఖ్యం కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ హెల్త్కి ఇవ్వాలి. కాబట్టి ముందుగా మానసికంగా ధైర్యంగా ఉండాలి. ఏమవుతుంది, నాకేం అవ్వదు, కరోనా వస్తే ఏమవుతుంది, ఏమవ్వదు, ఎంతో మందికి వచ్చింది కదా అని చెప్పేసి ఆ ధైర్యం అనేది ఒకటి మీరు అలవాటు చేసుకోవాలి. ఎక్కువగా నెగిటివ్ థాట్స్ లోకి వెళ్ళకోకుండా పాజిటివ్గా ఆలోచించాలి. వచ్చింది కరోనా వచ్చింది, వెళ్ళిపోతుంది, నా జాగ్రత్తలు నేను తీసుకుంటున్నా, రోగనిరోధక శక్తిని పెంచుకుంటున్నా, మంచి ఫుడ్ తీసుకుంటున్నా, ఏమేమి జాగ్రత్తలు పాటించాలో అవన్నీ పాటిస్తున్నా, ఏమవుతుంది, ఏమి అవ్వదు అని మనకి మనం చెప్పుకోవడము, అలాగే మన ఇంట్లో వాళ్ళకి చెప్పడము, మన స్నేహితులకి, నైబర్స్కి దీనిపైన అవగాహన కల్పించడము, భయపడకుండా ఉండడం గురించి అవగాహన కల్పించడం, ఇలాంటివన్నీ చేస్తే కనుక కరోనా నుంచి మనం తప్పించుకోవచ్చు. దీనికి ప్రధానంగా ఈ కరోనాని ఎదుర్కోవాలి అంటే కనుక ఇమ్యూనిటీని పెంచుకోవడం. సో మన దగ్గర ఏదైనా కరోనాని అడ్డగించడానికి ఏదైనా ఆయుధం ఉందా అంటే ఒకటి మొదటిది ఏంటంటే కనుక మన ఇమ్యూనిటీ శక్తిని, అంటే రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవడం. అలాగే ఇంట్లోనే ఏదైతే రోగనిరోధక శక్తిని పెంపొందించే ఫుడ్ ఏదైతే ఉంటుందో ఆ ఆహారాన్ని తీసుకోవడము, ఇందాక చెప్పుకున్నట్టు వేడిగా అప్పటికప్పుడు చేసుకోవడం, తినడం, ఫ్రెష్గా మన హెల్త్ మీద కేర్ తీసుకోవడం మిగతా పనులతో పాటు. ఇక ఆ తర్వాత ధైర్యంగా ఉండటం, వ్యాయామం చేయడం, ఏదైనా సరే ముందస్తుగా రాకుండా నివారణ చర్యలు తీసుకోవడమే ఉత్తమం. ఇది మనందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పటి నుంచి అంటే covid తర్వాత చాలా మంది లైఫ్ స్టైల్ మార్చుకున్నారు, చాలా మంది హెల్త్ పైన కేర్ తీసుకుంటున్నారు. అంతకుముందు యోగా, మెడిటేషన్ ఇలాంటివన్నీ చేయని వాళ్ళు కూడా చాలా మందిలో అయితే మార్పు వచ్చి అటువైపు అంటే శారీరక శ్రమకు అలవాటు పడి యోగా చేయడము, కాసేపు మెడిటేషన్ చేసుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. సో ఇంకా ఎవరైతే కనుక వీటికి అలవాటు పడకుండా లైట్గా తీసుకుంటున్నారో, అంటే ఏముందిలే మంచి ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది కదా అని లైట్గా తీసుకున్న వాళ్ళు లైట్గా తీసుకోకండి. ఇంకొకటి, మీకు ఏవైతే బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయో, ముఖ్యంగా జెంట్స్ స్మోక్ చేయడం, డ్రింక్ చేయడం, ఇది ఏదైతే ఉందో ఇది తగ్గించడం కన్నా కూడా స్లోగా పూర్తిగా అవాయిడ్ చేయడం మంచిదని చెప్తున్నారు డాక్టర్స్. కాబట్టి మీకోసం, మీ కుటుంబం కోసం ఈ హ్యాబిట్స్ ఏవైనా ఉంటే కనుక వాటిని ఇప్పటి నుంచే స్లో స్లోగా మానేయడం చాలా మంచిది. ఎందుకంటే ముందు మీ హెల్త్, మీ కుటుంబం, తర్వాతనే కదా మీరు హెల్తీగా ఉంటేనే సొసైటీ హెల్తీగా ఉంటుంది, సొసైటీ హెల్తీగా ఉంటేనే కదా దేశం బాగుంటుంది. కాబట్టి కరోనా వస్తుంది అని చెప్పేసి భయపడకుండా ముందుగా దాన్ని ఎలా ఎదుర్కోవాలి అన్న దానికోసం మెంటల్గా స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వాలి. ఎప్పుడైతే మనం మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటామో అప్పుడు ఎటువంటిదైనా సరే మన దగ్గరికి రావడానికి భయపడుతుంది. దీనికి నిదర్శనమే కరోనా టైంలో హాస్పిటల్స్లో వర్క్ చేసిన డాక్టర్స్ అవ్వచ్చు, నర్సులు అవ్వచ్చు, కరోనా పేషెంట్స్కి సేవ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ ఒక దృఢమైన సంకల్పంతో, దృఢమైన నిశ్చయంతో వాళ్ళు వాళ్ళ జాగ్రత్తలు పాటిస్తూ వాళ్ళ వర్క్ చేశారు కాబట్టి వాళ్ళు హెల్తీగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఏదైనా సరే కరోనాకి అయితే కనుక ఫస్ట్ మందు మానసికంగా దృఢంగా ఉండడం, తర్వాత ఇమ్యూనిటీ శక్తిని, రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవడం, పరిశుభ్రమైన ఆహారం తీసుకోవడం, తర్వాత వ్యాయామం చేయడం, మెడిటేషన్ ఇలాంటివి చేయడం. ఇక మరో ముఖ్యమైనది నెగిటివ్ ఆలోచనలకి దూరంగా ఉండి మనకేం కాదు, నాకేం కాదు అని చెప్పి స్ట్రాంగ్గా ఉండడము, కుటుంబ సభ్యులకు అలాగే ఇరుగు పొరుగు వాళ్ళకి, స్నేహితులకి ఒక అవగాహన కల్పించడం. ఈ నాలుగు కనుక మనం చాలా సీరియస్ గా రోజువారీ రొటీన్ లో వీటిని భాగం చేసుకొని ముందుకు వెళ్తే కనుక చాలా వరకు covid ని జయించినట్టే అవుతుంది. ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నది ఒకటే, ఎప్పుడైనా సరే ఏ సమస్య, కరోనా అనే కాదు, జనరల్ గా కూడా ఏది వచ్చినా సరే ఫస్ట్ మానసికంగా మనం ఎంత దృఢంగా ఉంటే మనం అంత శక్తివంతులం అవుతాం. సో మానసికంగా మనం కొంచెం వీక్ అయినా సరే చిన్న సమస్య కూడా చాలా పెద్దదిగా కనిపిస్తుంది. కాబట్టి మానసికంగా దృఢంగా ఉండడానికి ప్రయత్నించండి, అలవాటు చేసుకోండి. మానసిక దృఢత్వంతో ఎన్నో విజయాలు సాధించవచ్చు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూసుకుంటే శారీరక సమస్యల కన్నా కూడా మానసిక ఆరోగ్యం మీదనే ఎక్కువ దెబ్బ పడుతుంది. సో మనం ఇది నెక్స్ట్ రేపటి ప్రోగ్రామ్ లో మాట్లాడుకుందాం ఈ సమస్యల గురించి. ఈ రోజు అయితే కనుక ముఖ్యంగా ఈ కరోనా ఏదైతే మళ్ళీ వ్యాప్తి చెందుతోంది అన్న వార్తలు వస్తున్నాయో ఈ నేపథ్యంలో కరోనా గురించి ఈ రోజు మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ 4 పాయింట్స్ కనుక చేస్తే చాలా వరకు మనం కరోనాని జయించినట్టే. ఆ తర్వాత మీరు ఇంతకు ముందు అంటే మీకు మీ అందరికీ కూడా అవగాహన ఉంటుంది, డాక్టర్స్ చెప్పినవి కానీ లేకపోతే వార్తల్లో చూస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మీకు తెలిసినవన్నీ కూడా మీరు వాటిని పాటిస్తూ జాగ్రత్తగా ఉండండి. అన్నిటికన్నా ముఖ్యమైనది మానసికంగా దృఢంగా సంతోషంగా ఉండడం.